శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. విష్ణువు ఆవిర్భావము. తేజోరూపుడైన శివుని వల్ల చీకట్లు చెదిరిపోతాయి. ఆ సదాశివుడు సకలేశ్వరితో కూడి ఆనందించుటగాను ఒక తావును తలపెట్టాడు. అదే శివలోకము, కాశీక్షేత్రము, ఆనంద వనము, అవిముక్తము. ఆ స్థలంలో సకలేశ్వరి సదాశివులు చిత్తసముద్రమును మధించి వామభాగమున అమృత ప్రభ ప్రవాహమును ప్రసరింపజేశారు. అంత త్రిలోకైక సుందరుడు, శాంతస్వభావుడు, సత్వగుణుడు, గంభీరుడు, క్షమాసంపన్నుడు, ఇంద్రనీలా ఇంద్రనీలాభమైన దేహకాంతులు గలవాడు, పద్మాక్షుడు, బంగారపు ఆభరణాలు ధరించినవాడు, బలిష్టములైన భుజములు గలవాడు, పట్టు పీతాంబరం ధరించినవాడు, ఓటమి అన్నది ఏనాడు ఎరుగనివాడు అయిన పురుషుడు ఉద్భవించాడు. అతడు సదాశివునకు నమస్కరించి తనకొక పేరు పెట్టమని, పనిని చెప్పమని ప్రార్థించాడు. జగత్తు మొత్తము వ్యాపించి ఉంటావు గనక విష్ణువు అనే పేరు నీకు సరిపోతుంది. ప్రస్తుతానికి తపస్సు చెయ్యి అని చెప్పి వేదరాశినంతటినీ నిశ్వాసరూపంగా విష్ణువుకి అనుగ్రహించి సదాశివుడు సకలేశ్వరితో సహా అదృశ్యుడైపోయాడు. అనంతరం విష్ణువు తపస్సులో కూర్చున్నాడు. పన్నెండు వేల దివ్య సంవత్సరాలు తపించాడు. అయినా శివానుగ్రహం కలగలేదు. పునఃతపించమని శూన్యవాణి సూచించింది. సిద్ధపడ్డాడు విష్ణువు. అలా చాలా కాలం చేసిన తర్వాత ఓ రోజున ధ్యానం నుంచి తేరుకునేసరికి శివమాయ వలన విష్ణు శరీరం నుంచి విపరీతమైన జలధారలు రాసాగాయి. విష్ణువు ఇంకా ఆశ్చర్యపోతూనే ఉన్నాడు. ఆ జలధారలన్నీ కలిసి శూన్యం నిండా నిండిపోయాయి. అటు గుర్తు గుర్తు ఎరుగినంత సమయం ధ్యానంలో ఉన్న అలసట, ఇటు ఈ ఆశ్చర్యం, రెండింటితోటి తలమునకలైన విష్ణువు శివమాయ వలన ఉన్నవాడు ఉన్నట్లుగా అలాగే నీళ్లలోనే పడి నిద్రపోసాగాడు. అలా ఎన్నాళ్ళు పడి ఉన్నాడో తెలియదు కానీ అలా ధారలే ఆయన ఆయనముగా పడి ఉన్న కారణంగా విష్ణువు నారాయణుడు అనే పేరు తెచ్చుకున్నాడు.
నరహ అంటే రుద్రుడు ఆయన మాయాప్రభావం వల్ల ఉద్భవించినది కనుక నీరు నారము అనబడింది. వెరసి నా నారాయణము అంటే నారాయణుడు అని అనబడింది. తిరిగి విష్ణువుకు తెలుగు తెలివి వచ్చే లోపలనే ప్రకృతి నుండి సత్వ రజస్త తమోగుణాలు, అహంకారం, తన్మాత్రలు, పంచభూతాలు, జ్ఞాన కర్మేంద్రియములు అనబడే ఇరవై నాలుగు తత్వాలు ఆవిర్భవించాయి. అప్పటికి ఉన్నది ఆ పురుషుడొక్కడే. ఆ పురుషుడొక్కడే చైతన్యుడు. తక్కిన తత్పురుష తత్పురుషేతరమంతా జలాలని తెలుసుకో. శివాయ నమః.